దశరథుడు రాముని వంక చూశాడు. అప్పటికే రాముడు నారచీరలు ధరించాడు. మునికుమారుడి వేషంలో ఉన్నాడు. పట్టాభిషేకం చేసుకుంటూ పట్టు పీతాంబరాలు ధరించి సింహాసనం మీద కూర్చుండగా చూడవలసిన రాముణ్ణి నారచీరల్లో మునివేషధారణలో చూడగానే దశరథునికి దుఃఖం ముంచుకొచ్చింది. రామునికి బదులు చెప్పలేకపోయాడు. శరీరం వశం తప్పుతూ ఉంది. నిలదొక్కున్నాడు. దుఃఖంతో తల వంచుకుని కూర్చున్నాడు. పూర్వం నేను ఎందరో పిల్లలను తమ తల్లిదండ్రుల వద్ద నుండి విడదీసి ఉంటాను. అందుకే నాకు ఈనాడు ఈ దుర్గతి దాపురించింది. లేకపోతే నా రాముడు నన్ను విడిచి అడవులకు పోవడం ఏమిటి? రాముని మునివేషధారణలో చూచి కూడా నా ప్రాణములు పోలేదంటే నాకు ఇంకా కాలం ఆసన్నం కాలేదన్నమాట. ఈనాడు ఒక్క కైక స్వార్థం కొరకు అయోధ్య ప్రజలందరూ బాధపడుతున్నారు. ఒక్కరి లాభం కోసం ఇంతమంది బాధపడాలా అని తనలో తానే కుమిలిపోతున్నాడు. ఇంక తప్పదని సుమంత్రుని చూచి, సుమంత్ర, రాముని ప్రయాణమునకు రథం సిద్ధం చెయ్యి. రాముని అందులో ఎక్కించుకుని ఈ దేశపు సరిహద్దులు దాటించి అవతల ఉన్న అరణ్యంలో విడిచిపెట్టు. సుమంత్ర, మనిషి మంచివాడుగా ఉండొచ్చు, కానీ అతి మంచివాడు కాకూడదు. రాముని అతి మంచితనమే అతనికి చేటు తెచ్చింది. ఏం చేస్తాం? నేను నా భార్య మాట విన్నాను, రాముడు నా మాట విన్నాడు. అయోధ్య కష్టాలు పాలైందన్నాడు దశరథుడు. రాజు ఆజ్ఞ మేరకు సుమంత్రుడు ఉత్తమ జాతి అశ్వములను కట్టిన రథమును తీసుకుని వచ్చి రాజమందిరము ద్వారము దగ్గర నిలపాడు. రామా, రథము సిద్ధంగా ఉందని చెప్పి ఊరుకున్నాడు సుమంత్రుడు. దశరథుడు తన కోశాధికారిని పిలిపించి అతనితో ఇలా అన్నాడు. సీత అరణ్యంలో ఎన్ని సంవత్సరములుండవలెనో అన్ని సంవత్సరములకు సరిపడ అమూల్యమైన దుస్తులు, అలంకారములు, ఆభరణములు తీసుకుని రా అని ఆదేశించాడు. కోశాధికారి అదే ప్రకారంగా దుస్తులు ఆభరణములు తెచ్చి సీతకు ఇచ్చాడు. సీత మారు మాట్లాడకుండా పూర్వం మాదిరి విలువైన దుస్తులు ఆభరణములు అలంకరించుకుంది. సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ప్రకాశిస్తూ ఉంది. లక్ష్మీకళ ఉట్టిపడుతున్న కోడల్ని చూచి కౌసల్య ఆమెను గట్టిగా కౌగులించుకుంది. అమ్మా సీత, సాధారణంగా శీలవంతులు కాని స్త్రీలు తమ భర్తలు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఆదరిస్తారు, నీచ స్థితిలో ఉన్నప్పుడు అవమానిస్తారు. భర్త పట్ల ఏమాత్రం గౌరవం చూపరు. అవకాశం వస్తే మొగుణ్ణి వదిలేస్తారు. అది ఆడువారి స్వభావం. ఎప్పుడు చెడ్డ ఆలోచనలు కలవారికి శీలం ఉండదు. అటువంటి వారు ఈ క్షణంలో భర్త మీద అనురాగం చూపినా మరుక్షణంలో వారిని ద్వేషిస్తారు. వారు చాలా చంచలంగా ఉంటారు. స్థిరమైన బుద్ధి ఉండదు. కానీ శీలవంతులు, సత్యవ్రతులు, స్థిరమైన బుద్ధి కలవారు మాత్రం తమ భర్త ఏ పరిస్థితిలో ఉన్నా వారిని ఆదరిస్తారు, గౌరవిస్తారు. నా కుమారుడు రాముడు ఈ అయోధ్యకు రాజు. ప్రస్తుతం అడవుల్లో ఉన్నాడని రాముణ్ణి అగౌరవంగా చూడకు. ధనము లేదని రాముణ్ణి నిందించకు. స్త్రీకి భర్తయే దైవం. నీవు రాముణ్ణి దైవ సమానుడిగా భావించాలని పలికింది కౌసల్య. అత్తగారి మాటల్లో ఆంతర్యం గ్రహించింది సీత. అత్తగారితో ఇలా అంది: అత్తగారు, నన్ను సాధారణ స్త్రీ అని, దుష్ట స్వభావం కల స్త్రీ అని ఎందుకు అనుకుంటున్నారు? నేను అలాంటి దాన్ని కాను. కష్ట సుఖముల్లో భర్తతో ఎలా ప్రవర్తించాలో నాకు బాగా తెలుసు. దీని గురించి నేను ఇదివరకే చాలా చదివాను, విన్నాను. భర్త లేనిదే స్త్రీకి సుఖము లేదని నాకు బాగా తెలుసు. తల్లి గాని, తండ్రి గాని, కుమారుడు గాని, కుమార్తె గాని స్త్రీకి పరిమితమైన సుఖము, ఆనందం కలిగించగలరు. కానీ భర్త మాత్రం జీవితాంతం భార్యకు సుఖాన్ని, ఆనందాన్ని పంచి ఇస్తాడు. అట్టి భర్తను ఏ భార్య ఆదరించదు, గౌరవించదు? స్త్రీలకు భర్తయే దైవం. ఆ విషయం నాకు బాగా తెలుసు. అట్టి దైవాన్ని నేనెందుకు అవమానిస్తాను? ఆ విషయంలో మీరు ఎలాంటి చింత పెట్టుకోవద్దని వినయంగా పలికింది సీత. సీత మాటలు విన్న కౌసల్య మనసులో ఉన్న బాధ అంతా చేత్తో తీసినట్టుగా మాయమైపోయింది. సీతను ఆదరంగా దగ్గరకు తీసుకుంది. రాముడు తల్లి కౌసల్యకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించి ఇలా అన్నాడు: అమ్మా, నీవు ఎంత మాత్రం దుఃఖపడవద్దు. నేను అతి త్వరలో వనవాసం ముగించుకుని నీ ముందు నిలబడతాను. నీవు మాత్రం తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకో. పద్నాలుగు సంవత్సరాలంటే ఎంతసేపు? ఇట్టే గడిచిపోతుంది. నువ్వు అలా నిద్రపోయి ఇలా లేచేసరికి నేను అరణ్యవాసం ముగించుకుని నీ కళ్ళ ముందు ఉంటాను అని తల్లి కన్నీరు తుడిచాడు రాముడు. తర్వాత అక్కడే ఉన్న తన మూడు వందల యాభై మంది తల్లులు వంక చూచాడు. వారందరికీ భక్తిగా నమస్కరించాడు. తల్లులారా, నాకు మీతో ఉన్న పరిచయం చేత గాని లేక నా అవివేకం వలన గాని తెలుసో తెలియకో ఏమైనా తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించండి. నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించండి అని అందరికీ నమస్కరించాడు. రాముని మాటలు విని దశరథుని భార్యలందరూ గట్టిగా రోదించారు. అలాగే రాముణ్ణి ఆశీర్వదించారు. ఎల్లప్పుడూ మంగళవాద్యములతోనూ వేదమంత్రములతోనూ మార్మోగే దశరథుని గృహం ఇప్పుడు రోదనలతో నిండిపోయింది. సీతారామ లక్ష్మణులు వనవాసానికి పోవడానికి సర్వం సిద్ధమైంది. వారు దశరథునికి నమస్కరించి ఆయనకు ప్రదక్షిణం చేశారు. సాష్టాంగపడ్డారు. ఆయన పాదములు తాకారు. దశరథుడు మౌనంగా వారిని ఆశీర్వదించాడు. వనవాసానికి అనుమతి ఇచ్చాడు. తర్వాత వారు కౌసల్యకు నమస్కరించారు. ఆమె ఆశీర్వాదం తీసుకున్నారు. లక్ష్మణుడు తన తల్లి సుమిత్రకు నమస్కరించి ఆమె ఆశీర్వాదం తీసుకున్నాడు. సుమిత్ర లక్ష్మణుడి తల నిమిరి ఇలా అంది: నాయనా లక్ష్మణ, రాముడు నీ అన్న. వనవాస సమయంలో రాముని జాగ్రత్తగా కాపాడుతూ ఉండు.
ఎందుకంటే సుఖదుఖముల్లో రాముడే నీకు దిక్కు, రాముడే నీ తండ్రి. ఇంక నీ వదిన సీతను తల్లిగా భావించు. నీ తల్లిదండ్రులకు సేవ చేసినట్టే వారికి కూడా సేవలు చెయ్యి. జాగ్రత్తగా వెళ్ళిరా అని పలికింది సుమిత్ర. అందరూ రథం దగ్గరకు వచ్చారు. సుమంత్రుడు రథం వద్ద నిలబడి ఉన్నాడు. రాముణ్ణి చూచి, రామా, రథం సిద్ధంగా ఉన్నది, మీ రథం ఎక్కండి, మనం ఎక్కడికి వెళ్ళాలో చెబితే అక్కడికి తీసుకుని వెళతానన్నాడు సుమంత్రుడు. రాముడు, లక్ష్మణుడు, సీత రథం ఎక్కారు. రథములో దశరథుని ఆదేశం మేరకు సీత కొరకు అనేకమైన విలువైన వస్త్రములు, ఆభరణములు పెట్టబడి ఉన్నాయి. రామలక్ష్మణులు ఉపయోగించుటకు అనేక రకములైన ఆయుధములు, కత్తులు, డాలులు మొదలైనవి రథంలో పెట్టించాడు దశరథుడు. రథం బయలుదేరింది. రాముడు అరణ్యాలకి పోవడం చూసి అయోధ్య ప్రజలు విలపిస్తున్నారు. అయోధ్య అంతా శోకసంద్రంలో మునిగిపోయింది. అందరూ రాముని రథం వెంట పరిగెత్తుతున్నారు. వెనక నుండి అరుస్తున్నారు, ఓ సుమంత్ర, రథం కొంచెం నెమ్మదిగా పోనీవయ్యా, మేము రాముణ్ణి ఆఖరిసారిగా చూడాలని అరుస్తున్నారు. ఇంకొంతమంది అక్కడక్కడా నిలబడి కన్న కొడుకు అడవులకు వెళుతుంటే ఆ కౌశల్య ఎలా భరించింది అని అనుకుంటున్నారు. ఇంకొంతమంది, ఆహా, ఆ సీతది ఏం అదృష్టం, రాముని వెన్నంటి అడవులకు వెళుతూ ఉంది. లక్ష్మణుడు కూడా ఎంత పుణ్యం చేసుకున్నాడో, ఈ పద్నాలుగేళ్లు రాముడి వెంట ఉండే భాగ్యానికి నోచుకున్నాడని వారి అదృష్టానికి పొంగిపోతున్నారు. ఆ ప్రకారంగా అయోధ్య ప్రజలు రకరకాలుగా అనుకుంటూ కన్నీరు కారుస్తున్నారు. భవనములపై ఉన్న కిటికీల దగ్గర నిలబడి స్త్రీలు రాముణ్ణి చూసి పట్టాభిషేకం చేసుకోవలసిన వాడు అడవులకు వెళుతున్నాడు, ఏం చిత్రమో అని శోకిస్తున్నారు. అయోధ్యవాసులు శోకమును చూడలేక రాముడు, సుమంత్ర, రథమును తొందరగా తోలు, వీరి బాధ చూడలేకపోతున్నానని అన్నాడు. కానీ వెనక నుండి పౌరులు రథం ఆపమని అరుస్తున్నారు. ఎవరి మాట వినాలో తెలియక సుమంత్రుడు అయోమయంలో పడ్డాడు. రథము వేగమును అందుకోలేక చాలామంది కింద పడిపోయారు. కొంతమంది మూర్ఛపోయారు. ఇంకొంతమంది పట్టు విడవకుండా రథము వెంట పరిగెత్తుతున్నారు. రాముడు రథం మీద పోతూ ఉంటే దశరథుడు, కౌసల్య, ఇంకా కొంతమంది దశరథుని భార్యలు రాముని రథము వెంట కొంత దూరం వచ్చారు. ఇంకా ముందుకు సాగలేక అక్కడే నిలబడ్డారు. తన రథము వెంట నడిచి వస్తున్న వారిని చూసి రాముడు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు. కానీ బయటకు గంభీరంగా ఉన్నాడు. వారి బాధ చూడలేక రథమును తొందరగా పోనివ్వమన్నాడు. కానీ కౌసల్య మాత్రము రథము వెంట పరిగెత్తుతూనే ఉంది. రామా, రామా, ఆగు రామా అంటూ అరుస్తూనే ఉంది. రాముడు వెనక్కి తిరిగి తల్లిని చూచాడు. మనస్సు ఆగలేదు, కానీ నిగ్రహించుకున్నాడు. వెనక నుండి కౌసల్య అరుపులు సుమంత్రునికి వినిపిస్తున్నాయి. కాని రాముడు రథాన్ని ముందుకు పోనివ్వమంటున్నాడు. సందిగ్ధంలో పడ్డాడు సుమంత్రుడు. రథం సాగిపోతూనే ఉంది. ఇంక రాముని వెంట నడవలేక పరిగెత్తలేక కొంతమంది అయోధ్య ప్రజలు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. కానీ మధ్యలో ఆగిపోయిన దశరథుడు ఉండబట్టలేక మరల రథం వెంట నడుస్తున్నాడు. అప్పుడు మంత్రులు ఆయనతో ఇలా అన్నారు, మహారాజా, మనం ఎవరినైతే తిరిగి రావాలని కోరుకుంటామో వారిని ఎక్కువ దూరం సాగనంపకూడదు. కాబట్టి వెనక్కి పోదాం పదండి అని అన్నారు. మంత్రుల మాటలు మన్నించాడు దశరథుడు. ఆగిపోయాడు. రాముడు వెళ్ళిన దారి వెంట చూస్తున్నాడు. రథము ధూళి కనబడ్డ మేర చూస్తున్నాడు. రాముని రథము కనుచూపు మేర దాటిపోయింది. ఎప్పుడైతే రాముడు అంతఃపుర స్త్రీలకు అందరికీ నమస్కరించి బయలుదేరాడో వారందరూ ఏడవడం మొదలుపెట్టారు. ఇంతకాలము రాముడు మాకు రక్షకుడుగా ఉండేవాడు. ఆ రాముడిప్పుడు ఏడి? మనం ఎలా బతకాలని వాపోతున్నారు. రాముని మంచి గుణములు తలుచుకుంటూ ఏడుస్తున్నారు. రాముడికి అసలు కోపమే రాదు. ఎవరి మీద కోపగించడు. ఒకవేళ ఎవరన్నా రాముని మీద కోపించినా తిరిగి వారి మీద కోపింపడు. అటువంటి ఉత్తముడు రాముడు. అందరి కష్టసుఖములు తనవిగా అనుకుని ఆదరించడివాడు రాముడు. రాముడు తన తల్లి కౌశల్యను ఏ మాదిరి ఆదరించేవాడు మా అందరినీ కూడా అంతే గౌరవంతో ఆదరించేవాడు. ఈనాడు ఈ కైకేయి వలన మాకు రాముని అండలేకుండా పోయింది. అయినా కైక వరాలు కోరిందే అనుకో. మహారాజు గారు ఏదో ఒక వరం ఇచ్చి సరిపించుకోవచ్చు కదా. ఆమె మాట విని రాముని వనములకు పంపాలా? బుద్ధి లేకపోతే సరి అని దశరథుని కూడా నిందిస్తున్నారు. అసలే రాముడు అడవులకు పోయిన దుఃఖంలో ఉన్న దశరథునికి అంతఃపుర స్త్రీల సూటుపోటి మాటలు భరింపరానివిగా ఉన్నాయి. కానీ ఏమీ అనలేడు. తను చేసిన పని అటువంటిది కదా. రాముడు లేని అయోధ్యలో బ్రాహ్మణులు అగ్నిహోత్రములు వెలిగించలేదు. ఎవరి ఇంట్లో కూడా పొయ్యి వెలిగించలేదు. రాముడే లేని మాకు అన్నం ఎందుకు అనుకున్నారు ప్రజలు. వారి మూలపురుషుడైన సూర్యుడు కూడా మొహం చాటేస్తాడా అన్నట్టు ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. ఏనుగులు ఆహారం తీసుకోలేదు. ఆవులు తమ దూడలకు పాలు ఇవ్వలేదు. అయోధ్యలో ఉన్న ప్రజల్లో ఎవ్వరి మొహంలోనూ సంతోషము ఆనందము కనబడలేదు. అందరూ రాముని గురించే ఆలోచిస్తున్నారు. అయోధ్యావాసులందరూ తమ తమ దైనందిన పనులు చేయడంలో ఆసక్తి చూపడం లేదు. రామునికి ఏమవుతుందో ఏమో అని దిగులుతో ఉన్నారు. ఇంకా రాముని స్నేహితులైతే ఏకంగా మంచానికి అతుక్కుపోయారు. లేవడానికి కూడా వారికి ఓపిక లేదు. రాముడు లేని అయోధ్య ప్రాణం లేని శరీరంలాగా తయారైంది. రాముని వియోగం భరించలేక అయోధ్యలోని ప్రజలే కాదు, పశువులు, ఏనుగులు, గుర్రములు, పక్షులు కూడా ఆహారం ముట్టకుండా విలపిస్తున్నాయి.